డైరెక్టర్ రాజమౌళి గారి పిక్చర్స్కి కానివ్వండి, ఆయన డైరెక్షన్స్కి కానివ్వండి, బయట మార్కెట్లో ఒక క్రేజ్ ఉందని చెప్పొచ్చు. అలాంటిది ఆయన మూవీస్కి సంబంధించి గ్లోబల్ స్థాయిలో కూడా ఒక ఐడెంటిటీ కూడా వచ్చింది. సో మరి ఈ నేపథ్యంలో తన కెరియర్లోనే the బెస్ట్ మూవీ గురించి రాజమౌళి గారు ఒక క్లారిఫికేషన్ తెచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి రాజమౌళి గారు అంటేనే ఒక క్రేజ్ అని చెప్పొచ్చు బయట మార్కెట్లో. అలాంటిది తన కెరియర్లో RRR దగ్గర నుంచి చూసుకుంటే మర్యాద రామన్న వరకు ఎన్నో మూవీస్ కూడా చేశారు. కాకపోతే టోటల్ కెరియర్లో ఇది నా బెస్ట్ మూవీ అంటూ కూడా రాజమౌళి గారు ఇవాళ చెప్పారు. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే విజయాలే తప్ప అపజయాలేరు కానీ ఒక డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి. అంటే రాజమౌళి ఈరోజు అంతర్జాతీయంగా కూడా తెలుగు సినిమాని తీసుకెళ్ళటం జరిగింది.
ఓకే.
అంతర్జాతీయ స్థాయిలో ఆయన ఒక మంచి డైరెక్టర్గా కూడా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. RRR ఏదైతే ఉందో ఆ సినిమాలో నాటు నాటు పాటకి ఆస్కార్ అవార్డు రావటం కూడా జరిగింది.
అవును.
అంటే తెలుగు సినిమాలో ఎవరు ఊహించని సంఘటనలు వరుసగా సంభవించాయి.
అవును.
కాబట్టి ఇవాళ రాజమౌళికి ఏది ఆయనకి నచ్చిన సినిమా అనే ప్రశ్న ఇవాళ వచ్చింది కదా, చాలా రోజులుగా చాలామంది అడుగుతూ ఉన్నారు. దానికి ఆయన సమాధానం దాటవేస్తూ వచ్చారు. మీరు అన్నట్టుగా మర్యాద రామన్న కావచ్చు, లేకపోతే RRR వరకు, అంటే బాహుబలి, బాహుబలి 2, RRR, ఇట్లా ఆయన చేసిన సినిమాలు ఏవి తీసుకున్నా కూడా అన్నీ కూడా హిట్లే.
అవును.
అసలు ఒక 1200 కోట్లకు ఒక సినిమా వెళ్ళటం అనేది మనం బాహుబలి ద్వారా చూసాం మనం.
అవును.
కాబట్టి అంటే ఒక సినిమా ఇన్ని కోట్లు సంపాదిస్తుందా, అది కూడా ఒక దక్షిణ భారత సినిమా, ముఖ్యంగా తెలుగు సినిమా అనేది ఒక అందరికీ ఒక ఆశ్చర్యం కలిగించే విషయంగా ఉండిపోయింది.
అవును.
సో అటువంటి బెస్ట్ డైరెక్టర్కి నచ్చిన సినిమా ఏంటి అంటే ఆయన తీసిన సినిమాల్లో అనే ప్రశ్నకి ఎట్టకేలకి రాజమౌళి గారు నోరు విప్పడం జరిగింది. నాకు చాలా నచ్చే సినిమా నేను తీసిన వాటిలలో eega. నిజంగానే నేను కూడా అదే అనుకున్నా సిన్సియర్గా.
ఓకే.
అంటే న్యూస్ చూడకముందు ఆయన బెస్ట్ సినిమా ఏదై ఉంటుంది అంటే eega అవుతుంది. ఎందుకంటే ఒక చిన్న ఈగని క్యారెక్టర్గా తీసుకుని దాని మీద సినిమా నడిపించటం, అది కూడా చాలా అద్భుతంగా. అంటే మిమ్మల్ని ఆ సినిమా కూర్చోబెడుతుంది. ఆ సినిమా చూస్తుంటే మనకు కదలబుద్ధి కాదు, ఆ నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది, అంత చక్కగా తీశారు ఆయన.
అంటే మేడం యాక్చువల్గా రాజమౌళి గారికి అయితే చూసుకుంటే ఆయన మూవీస్కి కానివ్వండి, డైరెక్షన్కి కానీ ఒక క్రేజ్ ఉంది బయట. అలాంటిది RRR లాంటి మూవీస్ కూడా గ్లోబల్ స్థాయిలో కూడా ఒక మంచి గుర్తింపును పొందాయి. సో ఈగానే ఎంచుకోవడానికి, ఈగానే బెస్ట్ మూవీ అని చెప్పడానికి రీజన్ ఏంటంటారు?
అంటే ఆయన మర్యాద రామన్ తీశారండి. మర్యాద రామన్ అనేది ఒక గుమ్మానికి అవతల యువతల ఒక మనిషి జీవితాన్ని నిర్ణయిస్తుంది, అంతే కదా, మరణ శాసనం అది.
అవును.
అటువంటి సినిమా మర్యాద రామన్న.
అవును.
eega సినిమా ఎందుకు గొప్పది అంటే ఆయన అంతర్జాతీయంగా గుర్తింపు పొందని సమయంలో తీసిన సినిమా eega. మొట్టమొదటిసారి ఆయన టెక్నాలజీ వాడి తీసిన సినిమా eega.
ఓకే.
eega అనే ఒక క్యారెక్టర్ పెట్టి యాక్చువల్గా ఆయనకు అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చింది కూడా ఈగే.
ఆ సినిమా.
ఓకే.
సో రాజమౌళి ఎవరు అని ఒక ప్రశ్న ఉదయించింది eega సినిమాతో.
ఓకే. ఒక ఐడెంటిటీ వచ్చింది eega ద్వారానే.
ఒక ఐడెంటిటీ, ఎగ్జాక్ట్లీ ఒక ఐడెంటిటీ. రాజమౌళి అంటే ఎవరు అంటే eega సినిమా తీసిన డైరెక్టర్. సో అందుకని ఆయనకు అది చాలా ఇష్టం. ప్లస్ మీరే చూడండి, అసలు ఒక మీకు గుర్తుందా, ఒక సూది, ఒక ఈగ మన కళ్ళ ముందు అవే వస్తాయి.
అవును అవును అవును.
అందులో అతని క్యారెక్టర్ చంపేయటం, ఆ సుదీప్ ఊహించని విధంగా ఈ ఈగ అతన్ని చంపటం, అంటే ఒక హీరో ఈగగా మారి అది అద్భుతంగా పండింది అది. అంటే దీనికి మూలం మనకి ఇంగ్లీష్లో ఉందనుకోండి, మనకి తెలిసి ఇంగ్లీష్లో కూడా ఒక సినిమా ఉంది.
ఓకే.
ఏది ఏమైనా అది ఏ క్యారెక్టర్ అయినా కూడా, బట్ it's really అంటే మేకింగ్ అనేది చాలా ముఖ్యం. సినిమాని మీరు కథ అనుకోవటం వేరు, ఆ డైరెక్షన్ చేయటం వేరు, presentation is more important for a movie.
Yeah.
అది మనకి మహామహులు బిఎన్ రెడ్డి గారు, హెచ్ఎం రెడ్డి గారు, తర్వాత వీళ్ళందరూ కూడా మనకి చెప్పారు సినిమా ఎలా ఉండాలని. సో ఆ పంధాలో ఈయన సినిమా వెళ్ళటం అనేది మనకి చాలా బాగుంది. అంటే మనం జానపదాలు చాలా చూసాం, మనం విఠలాచార్య గారి సినిమాలు చూసాం మనం, చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే బాహుబలి అనేది తర్వాత వచ్చింది. బాహుబలి కంటే కూడా డెఫినెట్గా eega చాలా మంచి మూవీ ఆయన చెప్పినట్టుగా.
ఓకే.
బాహుబలి అంతా విఎఫ్ఎక్స్ ఇవన్నీ కదా వాళ్ళు వాడింది, గ్రాఫిక్స్ అనుకోండి.
అవును అవును. గ్రాఫిక్స్ అండ్
ఇందులో కూడా గ్రాఫిక్స్ ఉన్న టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ఇది హృదయానికి హత్తుకుంటుంది మనకి.
అవును. అంటే యాక్చువల్గా మీరు అన్నట్టు బడ్జెట్ వైజ్గా చూసుకుంటే కానివ్వండి, బాహుబలి కానివ్వండి, RRR కానివ్వండి, ఎక్కువ బడ్జెట్తో కంపేర్ చేస్తే eega అంత పెద్ద బడ్జెట్ అయితే లేదు.
ఆ బడ్జెట్ ఎంతని కాదు, అదే
కాకపోతే మీరు అన్నట్టు ఆ స్టోరీకి సంబంధించి, ఆ కాన్సెప్ట్కి సంబంధించి ఇది ఫెమిలియర్ అని చెప్తారా?
డెఫినెట్గా. ఇప్పుడు ఒక సమంత క్యారెక్టర్, ఒక నాని క్యారెక్టర్ అంటే ఆ హీరోని చంపటం అనేది ఎవరికి మనస్కరించదు కదా. ఆ మనస్కరించినప్పుడు ఆ హీరో మళ్ళా ఒక ఈగ రూపంలో వచ్చి రివెంజ్ తీసుకోవటం అనేది మనకి చాలా నచ్చుతుంది. అంటే మనం దానికి కనెక్ట్ అవుతాం, ఆ క్యారెక్టర్ కనెక్ట్ అయ్యి యాజ్ if మనమే నాని అనుకుంటాం, మనమే ఈగ అయిపోతాం.
అవును.
డెఫినెట్గా వాడిని చంపాలి, ఒక దుష్టుడిని చంపాలి అనే ఒక ఆలోచన వస్తుంది, వీళ్ళని చంపాలని మనం ఇన్వాల్వ్ అయిపోతాం.
వాళ్ళే ఆ పాత్రలో ఇన్వాల్వ్ అయిపోతారు నార్మల్గా. అవును.
సో మీకు అక్కడ డైరెక్టర్ ప్రతిభ అనేది మీకు బయటపడుతుంది. అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయగలిగారు డైరెక్టర్. డైరెక్టర్ తను చెప్పదలుచుకున్న దాన్ని మనలో చొప్పించగలిగాడు ఆ క్యారెక్టర్ని.
అవును అవును.
సో అక్కడ ఆయన సక్సెస్ అనేది అక్కడ ప్రూవ్ అయింది. కాబట్టి రాజమౌళి డెఫినెట్గా ఆయన అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకున్నారంటే దానికి eega కూడా ఒక కారణం కావచ్చు. ఆ తర్వాత ఆయన ఇంకా మలుచుకుని, ఇంకా ఆయన ఆలోచనని బాగా విస్తృతపరుచుకుని పదును పెట్టి ఆయన ఈ సినిమాలన్నీ తీశారు. ఇంకా చాలా అద్భుతమైన సినిమాలు ఆయన తీస్తారని మనం ఎదురు చూస్తున్నాం.
Okay okay madam, thank you.
Thank you.